Hi friends, welcome to Nagaraju G N channel. December పదవ తారీఖు బుధవారం రోజు ఆలూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈ వారం ఇక్కడ దూడ్ల పైకి అయితే ఉన్నాయి, చూద్దాము మళ్ళీ ఉన్నాయి పోయినాయి అనేది ధరలు అయితే కనుక్కుందాము. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. దూడ్లు మళ్ళీ ఎనబళ్ళు ఉన్నా కనుక్కుందాం. అన్న ఎనబళ్ళు ఉన్నానా?
అన్న ఆ పక్కది పళ్ళు వేసలేదు, ఈ పక్కది రెండు పళ్ళు ఉంది.
రెండు బళ్ళ. ఎవరు?
కరూరు అన్న.
కరూరు. పేరు?
మల్లికార్జున.
ఉన్నాయా పోయినా?
పోయినావన్నా?
పోయినా.
నువ్వు తెచ్చలేదు. రెండు వేలు ఇచ్చినాడు. అత్తి బెడగలు వాళ్ళు.
ఇంకా అయిపోయా ధర, రేట్ అయిపోయింది.
వచ్చా కదా అన్న, వచ్చాగా అన్న.
ఎంతకైనా అవునా?
ఒక లక్ష నాలుగు వేలకైనా అన్న.
అవునా, లక్ష నాలుగు వేలు.
అది పళ్ళు వేసలేదు.
అటు సైడ్ది రెండు బళ్ళు అంటే ఇది పళ్ళు వేయలేదంట. అన్న పనికి ఎట్లా వస్తుంది?
పనికి రెండు పక్కల వస్తావన్న.
రెండు పక్కల.
రెండు పక్కల వస్తావు.
రైట్. ఎవరు వాళ్ళు కొన్నింది?
కరూరు నేను తెచ్చింది రాణాబెన్నులు.
ఆహా, కాదన్న, రైతులు.
అత్తి బెళగాల రైతులు.
ఇలేనా రైతులు? చూడండి మరి ఆలూరు మార్కెట్లో అయితే ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఎవరు పెద్ద మనిషి?
అది పుట్ట అత్తి బెళగాలి కాదు.
పుట్టిన పుట్టినాలా? మొన్న పోయిన వారం తుమ్మలబిడి నుంచి ఒక జత కొనుక్కొచ్చారు కదా, పుట్టినాల. ఈ విధంగా అయితే అన్న మీరు వ్యాపారస్తులా? ఎప్పటికి తెస్తూనే ఉంటారా?
ఇంటి దగ్గర ఎప్పుడైనా ఉంటాను.
అవునా? మీ పేరు ఏమంటే మల్లికార్జున అంటే.
Mallikarjuna.
Right. ఈ విధంగా అయితే ఉన్నారు రైతులు కానీ ఇక్కడే చెప్తున్నారు కదా, లక్ష నాలుగు వేలకైతే కొన్నారంట. మళ్ళీ ఇవి ఈ టైపులో మీకు కావాలనుకుంటే అన్నకి కాంట్రాక్ట్ అండి. అన్న అయితే నెంబర్ చెప్తాడు. అన్న నెంబర్ చెప్పనా మీది?
Seven eight nine two four one three eight six eight.
మీ అడ్రస్ చెప్పు ఎక్కడ?
Karur, Siruguppa taluk, Ballari జిల్లా. ఈ ఎద్దులు ఇప్పుడు ఇచ్చినాను, వాళ్ళు నాలుగు వేలు ఐదు వేలు లాభం ఇస్తున్నారు చెప్తున్నాను, ఇచ్చలేదు. ఎందుకంటే మాట ఇచ్చినాను, మాట ఇచ్చింటే అది మాట కాదు.
అవునవును అవును, రైట్. ఇంతకు ముందు వచ్చి అడిగిపోయినారు ఆల్రెడీ. మళ్ళీ ఎక్స్ట్రా నాలుగు వేలు ఇస్తామన్నా కానీ అన్న అయితే ఇవ్వను అన్నాడు. ఆల్రెడీ అమ్మేసినాడు కాబట్టి అడ్వాన్స్ రెండు వేలు ఇచ్చినారు. ఏ కొడకెళ్ళ యారు కొడకెళ్ళి.